The family man మూడో సీజన్ వచ్చేస్తోంది. Raj DK దర్శకత్వంలో థ్రిల్ మరియు కామెడీ కలగలిపి ఈ spy action thriller Amazon Prime O T T వేదికగా అలరించనుంది. ఈశాన్య భారతదేశంలో చైనా సరిహద్దుల్లో జరిగే పోరాటంతో మరింత ఉత్కంఠభరితంగా సీజన్ మూడు సాగనుంది. సమంత, నిమ్రత్ కౌర్ వంటి బలమైన మహిళా పాత్రల గురించి, లింగ భేదం లేకుండా నటీనటులను ఎంచుకోవడంపై దర్శకుడు Raj ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. భారతీయ ప్రేక్షకులకు అసలైన ఓటీటీ మజాని అందించిన వెబ్ సిరీస్లలో the family man కూడా ఒకటి. Raj DK దర్శకత్వంలో తెరకెక్కిన ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్ సిరీస్ తెరకెక్కింది. ఇప్పటికే రెండు సీజన్లను సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుని అత్యంత ప్రజాదరణ పొందిన ఇండియన్ వెబ్ సిరీస్లలో ఒకటిగా నిలిచింది. ఇప్పుడు మూడో సీజన్తో అలరించడానికి రెడీ అయింది. The family man మూడు శుక్రవారం నవంబర్ ఇరవై ఒక్క నుంచి అమెజాన్ ప్రైమ్ ఓటీటీ వేదికగా స్ట్రీమింగ్ కానుంది. ఈ నేపథ్యంలో Raj నిడిమోరు తాజాగా ఒక ఆంగ్ల మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు. The family man series ఓవైపు థ్రిల్కి గురి చేస్తూనే మరోవైపు వినోదాన్ని అందిస్తుంది. అయితే హాలీవుడ్ డైరెక్టర్ ఒకరు రెండు వేర్వేరు జోనర్స్ అయిన థ్రిల్లర్ను కామెడీతో కలపడం సాధ్యం కాదని అన్నాడని, అటువంటి స్పై సిరీస్ లేదని చెప్పాడని Raj నిడిమోరు తెలిపారు. సాధారణంగా యాక్షన్ డ్రామా, క్రైమ్ జానర్లలో కామెడీ ఉండదు. కామెడీ ఉంటే అది ఫన్నీగా మారుతుంది. అందుకే ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ ఫ్యామిలీ మ్యాన్ స్క్రిప్ట్ రెడీ చేసినట్లు Raj చెప్పారు. సిరీస్ మరీ కామెడీగా మారకుండా ఉండేందుకు కొన్ని సీన్లు కట్ చేసినట్లు వెల్లడించారు. The family man first season కథ ఎక్కువ శాతం ముంబై, ఢిల్లీ నగరాల్లో జరుగుతుంది. సీజన్ స్టోరీ చెన్నై, శ్రీలంక ఇతివృత్తంగా సాగుతుంది. ఇప్పుడు సీజన్ స్టోరీ నార్త్ ఈస్ట్ ఇండియాకి షిఫ్ట్ అయింది. చైనా సరిహద్దుల్లో పొంచి ఉన్న శత్రుమూకలతో జరిగే పోరాటాన్ని ఈ సిరీస్లో చూపించబోతున్నారు. మూడో సీజన్ షూటింగ్ ఈశాన్య భారతదేశంలోని వేర్వేరు ప్రదేశాల్లో జరిగినట్లు Raj చెప్పారు. ప్రతి ఎపిసోడ్ ఒక సినిమాలా ఉంటుందని, ఇది ఒక ఫీచర్ ఫిల్మ్తో సమానమని పేర్కొన్నారు. The family man రెండులో సమంత రూత్ ప్రభు కీలక పాత్ర పోషించగా, సీజన్లో నిమ్రత్ కౌర్ నెగటివ్ షేడ్స్ ఉన్న రోల్ ప్లే చేసింది. రెండు సీజన్స్లో పవర్ఫుల్ లేడీ విలన్ పాత్రలు రాయడంపై Raj స్పందిస్తూ, ఫ్యామిలీ మ్యాన్లో సమంత, నిమ్రత్ పాత్రలను వారిని దృష్టిలో పెట్టుకొని రాయలేదని, కానీ వారిద్దరూ ఆ పాత్రలకు ఒక వంద శాతం న్యాయం చేశారని అన్నారు. పాత్రలో నటించింది ఎవరు అనే దానికంటే నటించిన యాక్టర్స్ ఆ పాత్రలకు ఎంతవరకు న్యాయం చేశారనేది ముఖ్యమని పేర్కొన్నారు.
ఆ పాత్రలో నటిస్తోంది పురుషుడా, మహిళ అనేది తానెప్పుడూ లింగ భేదం చూడలేదని తెలిపారు. ఈ సిరీస్లో చాలా పాత్రలు పురుషులు సులభంగా పోషించదగినవే అయినప్పటికీ తాను మాత్రం ఆ దృష్టిలో ఎప్పుడూ చూడలేదని Raj అన్నారు. The family man మూడు ట్రైలర్ని బట్టి మొదటి రెండు సీజన్ల కంటే మరింత ఉత్కంఠభరితంగా, భారీ స్థాయిలో మూడో సీజన్ రూపొందించినట్లు అర్థమవుతోంది. శ్రీకాంత్ తివారీ పాత్రలో Manoj Bajpayee, ఆయన భార్యగా ప్రియమణి తిరిగొచ్చారు. జైదీప్ అహ్లావత్ మెయిన్ విలన్గా కనిపించగా, నిమ్రత్ కౌర్ నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో నటించారు. షరీబ్ హష్మీ, ఆశ్లేషా ఠాకూర్, వేదాంత్ సిన్హా, శ్రేయా ధన్వంతరి, సందీప్ కిషన్, గుల్ పనాగ్, విపిన్ శర్మ, ఆదిత్య శ్రీవాస్తవ తదితరులు ఇతర పాత్రలు పోషించారు.